Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
mahbubnagar జిల్లా చిన్న చింతకుంట పట్టణంలో గల వివిధ వినాయకుల మండపాల నిర్వాహకులను, వివిధ పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులను సమావేశపరిచి వినాయకుని మండపాల దగ్గర అలాగే నిమజ్జనం రోజు పాటించవలసిన సూచనలు, నియమాలు సూచించారు. యువకులు మరియు పిల్లలను మండపాల దగ్గర జాగ్రత్తగా ఉండాలని, వర్షాకాలంలో కరెంటు వల్ల స్తంభించు ప్రమాదాలను అరికట్టాలని నిర్వాహకులకు చిన్న చింతకుంట ఎస్ఐ ఆర్ శేఖర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, మండపాల నిర్వాహకులు, యువకులు పాల్గొన్నారు.
వారు కూడా ఆర్గనైజర్లే బాధ్యత. సంబంధించిన వినాయకుని విగ్రహాల ప్రొసెషన్లో కావచ్చు, స్టేజ్ దగ్గర కావచ్చు, ఇంకా ఏడైనా కానీ ఇష్యూ అయింది లేదనుకో, ఫస్ట్ ఎవరిని అడుగుతారు? ఆర్గనైజర్లనే అడుగుతారు. ఆర్గనైజర్లే బాధ్యత వహించాలి. కాబట్టి ఆర్గనైజర్ల దగ్గరుండి ప్రశాంతంగా అయ్యేటట్టు సహకరించాలి. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి ఆర్గనైజర్ అందరూ పిలవడంలో కూడా ఉద్దేశం అదే. కాబట్టి ఆర్గనైజర్ అందరూ కూడా మాకు ఖచ్చితంగా సహకారం చేయాలి. తర్వాత అదేవిధంగా ఇంకొక సూచన చేసేది ఏంటంటే, ఒకే రోజు నిమజ్జనం అనేటువంటిది, ఇది వాస్తవానికి ఒక ఊరు అందరూ కూడా అన్యత భావించకండి. అరే మా పండుగలు జరుపుకోవడానికి పర్మిషన్ ఎందుకు అనేటువంటి ఒక ఆలోచన రావచ్చు కొంతమందికి. కాబట్టి అది పర్మిషన్ తీసుకోవడం మీన్స్ ఉద్దేశం ఏంటంటే, మీరు ఎవరు పెడుతున్నారు విషయం మాకు ఇలా సిస్టమ్ రకంగా తెలిసిపోతుంది. మీరు ఆన్లైన్లో చేసుకుంటే అది ఎంత హైట్ ఉంది మనం అన్ని అడుగుతాం వివరాలు దాంట్లో. ఎంత హైట్ విగ్రహం పెడుతున్నారు, ఎన్ని రోజులు పెడతారు, నిమజ్జనం ఎక్కడ చేస్తారు, రూట్ ఎట్లకెళ్ళి పోతుందని కొన్ని కండిషన్లు అందులో ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కనుక మీరు ఆన్లైన్లో రాస్తే ఏమవుతుందంటే మాకు బందోబస్తు చేసుకోవడానికి ఈజీ అవుతుంది అంతే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెద్ద 20 ఫీట్ల గణేష్ విగ్రహం తెచ్చారు అనుకోండి, ఆ 20 ఫీట్ల గణేష్ విగ్రహం తెస్తే దాన్ని ఎట్లా ఎత్తాలి అనేటువంటిది ముందే మేము ఆలోచన చేసుకుంటాం, ఒక క్రేన్ తెచ్చుకోవాల్సి వస్తుంది అన్నమాట. సో అట్లా దానికోసమనే వాళ్ళు అడుగుతాం కానీ ఏదో పర్మిషన్ తీసుకోవాలని కాదు. దయచేసి హైట్ వైజ్గా అడుగుతాం. అదేవిధంగా ఈ పలానా డే ఇప్పుడు 5 రోజుల్లో ఎన్ని విగ్రహాలు ఇస్తారు, మన దగ్గర ఎంతమంది పోస్తున్నారు, సరిపోతుందా, బయట నుంచి తీసుకోవాలా అనేటువంటి ఆలోచన చేస్తాం. 9 రోజుల్లో ఎక్కువ విగ్రహాలు ఉంటాయి కాబట్టి ఆ రోజు ఎక్కువ మంది కోసం బందోబస్తు పెట్టుకోవాలి అని చెప్పి మా యొక్క చిన్న చింతకుంట పోలీసు వారి తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా తమ్ముడు కలీం చెప్పినట్టు సాంప్రదాయ ప్రకారం చేస్తే మనకు బాగుంటుందని చెప్పి చాలా చక్కటి సూచన. ఎస్, ఇది వాస్తవానికి కొద్దిగా ఇప్పుడిప్పుడే అక్కడక్కడ మార్పు కూడా కనిపిస్తుంది. చాలా మటుకు కూడా అందరూ కూడా సాంప్రదాయాలు మరొకసారి పోతున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే ఇంకా మనం చేయాలి అంటే ఇప్పుడు మనం అంటున్నాం బెల్ట్ షాపులు బంద్ చేయాలి అని అనుకుంటున్నాం. సో ఆ బెల్ట్ షాపులు బంద్ చేసే బదులు మనమే నిబద్ధతతోని, నిష్ఠతోని, భక్తితోని మనం భగవంతుని పెట్టుకున్నాం. ఈ 9 రోజులు లేదా ఈ 5 రోజులు మేము ఆ విగ్రహాన్ని పెట్టుకున్నాం, మేము మందు తాగాం, మటన్ తినాం, మరీ నిమజ్జనం అయిన తర్వాత కూడా మేము భక్తితోనే ఉంటాం కనుక మనం అనుకుంటే ఇలాంటి బెల్ట్ షాపులు 100 పెట్టినా మనకి ఏం కాదు. కాబట్టి ఒకటి అటువైపు ప్రయత్నం చేస్తాం, ఒకటి ఇటువైపు కూడా అందరూ కూడా భక్తితోనే, భక్తి శ్రద్ధలతోనే ఈ నిమజ్జనంలో పాల్గొనని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా నేను చూసి ఈ శాంతి సమావేశానికి వచ్చినటువంటి ఆర్గనైజర్స్కు మరియు పీస్ కమిటీ మెంబర్స్కు, వివిధ పార్టీల ప్రజాప్రతినిధులకు, నాయకులకు అందరికీ కూడా మా చిన్న చింతకుంట పోలీస్ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రాక్టికల్.
కొందరు కొన్ని సలహాలు సూచనలు చేసిరు, తప్పకుండా మా వంతు ప్రయత్నం చేస్తాం, దాన్ని పాటించడానికి కృషి చేస్తాం. అదేవిధంగా ఫస్ట్ మన బత్తుల బాలరాజు గారు ఒక సూచన చేసారు, ఆ రోజు బెల్ట్ షాపులు లేకపోతే అది బంద్ చేస్తే మంచిదని. ఇది చాలా సంతోషం. పెద్ద పెద్ద నగరాలలో అయితే ఖచ్చితంగా ఆ రోజు వైన్ షాపులు అన్నీ కూడా బంద్ ఉంటాయి, ఓకేనా? సో మన దగ్గర కూడా మీ అందరి సహకారం ఉంటే పెద్ద పెద్ద గ్రామాలలోనైనా కనీసం ఈ బెల్ట్ షాపులు బంద్ చేయడానికి తప్పకుండా మేము కృషి చేస్తాం.
ఒకరు ముందే వేసుకుంటారు మీరు.
దానికి మీరు కూడా మేము సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. తర్వాత అదేవిధంగా నంబిరాజు గారు మాట్లాడుతూ ఒకటి చెప్పారు, ఫోర్స్ అవైలబిలిటీ అని చెప్పారు. మీరు ఎక్కువ మంది ఉంటే మేము మంచిగా ఉంటాం సార్ అంటున్నాడు ఆయన. మేము అంత మంచిగా ఉంటాం అంటాడు, మళ్ళీ ఫోర్స్ కావాలంటాడు. నాకేం అర్థం కాలే. చింతకుంట అందరూ చాలా మంచి వాళ్ళు అంటారు, కానీ సార్ మీరు ఫోర్స్ పెట్టుకోవాలంటాడు, మళ్ళీ నాకేం అర్థం కాలే అన్న.
మీకు అర్థం కానికే.
సరే ఓకే, మనం అందరం గమనించాలి, మన అందరం కూడా పోలీసు వాళ్ళమే. మేమేమో యూనిఫామ్ వేసుకున్నటువంటి పోలీసులు, మీరేమో యూనిఫామ్ లేని పోలీసులు. ఎందుకోసం అంటే చట్ట ప్రకారం కళ్ళ ముందు ఏదైనా నేరం జరుగుతుంటే ఆపే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీరు కూడా పోలీసే, సివిలియన్స్ కూడా పోలీసే. ఒకడు ఒకడు చంపుతుండు అంటే పోలీసు వాడు వచ్చి ఆపాలని కాదు, అది హక్కు మీకు కూడా ఉంటుంది, అది మీరు కూడా పోయి ఆపాల్సిందే. ఏదో గొడవ జరుగుతుంది, ఒక ఇష్యూ అవుతుందంటే మీరు కూడా పోలీసులే, అర్థమవుతుందా? ప్రైవేట్ వ్యక్తులు కూడా ఒక వ్యక్తిని అరెస్ట్ చేయొచ్చు. ఒకడు దొంగతనానికి వచ్చిండు, వస్తే మనం ఏం చేస్తాం? పట్టుకుంటా. మండల పరిధిలోని అన్ని గ్రామాల ఆర్గనైజర్స్కు మరియు యువతకు, పెద్దలకు అందరూ కూడా మళ్ళా చిన్న చింతకుంట పోలీసు వారి విన్నపం ఏమనగా, మన గణేష్ నిమజ్జనంలో ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయ పద్ధతిలో సామరస్యకంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం చేసుకోవాలని చెప్పి విన్నవించడమైనది. ఎక్కడ కూడా నిమజ్జనంలో డీజేలు వాడకూడదు. డీజేలు వాడితే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా నిమజ్జన సమయంలో ప్రస్తుతం వర్షాల వల్ల అన్ని కుంటలు, నదులు అన్నీ కూడా నిండుకుండలా ఉన్నాయి కాబట్టి నిమజ్జనం సమయంలో తగు జాగ్రత్తలు తీసుకొని నిమజ్జనం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా యువతకు ముఖ్యంగా చెప్పడం ఏంటంటే భక్తితో గణేష్ నిమజ్జనంలో పాల్గొనాలి, ఎవరు కూడా తాగి చిందులు వేయకూడదని చెప్పి మా పోలీసు వారి విజ్ఞప్తి.